ఔ ఔ మీద కూడా ఒక గేయం ఉంది. ఆ గేయం వింటారా? ఆ గేయం వినండి.
తెలుగు అక్షరాలపై గేయాలు. ఔ అవుటు పేల్చిన చిన్నోడు ఔరా అనిపించాడు, ఔషధం తాగిన పెద్దోడు అవుటై పడిపోయాడు, ఔషధం తాగిన పెద్దోడు అవుటై పడిపోయాడు.
మీరు వాడండి ఇప్పుడు. అవుటు పేల్చిన చిన్నోడు ఔరా అనిపించాడు, ఔషధం తాగిన పెద్దోడు అవుటై పడిపోయాడు. ఏమైందట? ఎవరు పేల్చిర్రా? మా చిన్నోడు ఏం పేల్చిండు? అవుట్ అంటే ఏంది? మీరు ఎప్పుడైనా పేల్చిర్రా? ఏమేం బాంబులు వేస్తారా మీరు? బాబులు ఉల్లిగడ్డ బాంబు అయితే టాప్ అంటది. లక్ష్మీ బాంబు పెద్దగా సౌండ్ వస్తుందా? ఉల్లిగడ్డ బాంబా? దాన్ని అవుట్ అన్న, ఉల్లిగడ్డ అవుట్, లక్ష్మీ బాంబు అవుట్ చాలా పెద్దగా వస్తుందా? మరి ఇంకా చిన్న చిన్న వేస్తారుగా, తోక పట టప్పున వేస్తారుగా. మరి జాగ్రత్తగా పేల్చేటప్పుడు మీరు ఇష్టం ఉన్నట్టు పేల్చారు అనుకో, మన మూతి కాలుతుంది, ఇక మూతి కాలుతుంది, మన బట్టలు కాలుతాయి. ఒకసారి మన ధీరజన్నకు మొత్తం కాలింది కాలు. ఇంకొకరికైనా కాలింది, ఆ కాలితే నాన్న జాగ్రత్తగా. కొంతమంది దానికి దూరంగా మనం ఇంకా అగరబత్తీల కన్నా
నేను తొగబడ కంటించి మళ్ళీ సార్ వచ్చిన నెత్తిలో
తొక్కబడ కాడ ఎత్తేసినాడు వారి నన్న వచ్చి నెత్తిలో పడ్డదటగా, నెత్తి కాలుతుంది. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి బాంబులు పేల్చేటప్పుడు. ఎప్పుడెప్పుడు పేలుస్తాం అవుట్లు? పండుగలప్పుడు, దసరా, ఇంకా ఎవరన్నా చనిపోయినప్పుడు కూడా పేలుస్తారు, లేదా పెళ్ళిళ్ళు అయితే పేలుస్తారు, ఇక ఈ పండుగలు అయితే పేలుస్తారు. ఆ విధంగా మరి అవుటు. మరి చిన్నోడు అంట, అలా దాంట్లో అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు. చిన్నోడు అంట మస్తు పేల్చిండంట అని ఏమాత్రం గొప్ప వింత దెబ్బ తాకకుండా చాలా కొంతమంది మంచిగా వేల్చి వస్తుంది.
Out out. Yes sir.
అగరబత్తి పెట్టుకో దూరం పెట్టి ఇట్లా పెట్టి చక్కగా ఉరుకుతాడు మళ్ళీ కరెక్ట్గా. కొంతమంది ఏమో అది మంట మంతుంటే కూడా ఇట్ట పెట్టి అనుకో ఇప్పుడు మూతి పడుతుంది. దాని తోకకి ఇట్లా అంటియాలి ఫస్ట్ గిత్త అంటంగానే ఉరుకుతూనే ఉండాలి.
Yes sir.
మనం ఉరికితే ఏం కాదు, ఇట్లా ఇట్టే అంటే ఉరకాలి పోవాలి.
Sir గిట్ట పెట్టగానే పోతున్నాడు సార్.
కానీ ఇంకా మంతలేదుగా, ఇంకా జర ఆగు ఇట్లా అన్నావు అనుకో. అందుకనే ఈ అవుట్ పేల్చిన చిన్నోడు అవురా వా సూపర్ రా నువ్వు అని అందరు మెచ్చుకున్నాడు. అబ్బా ఈ చిన్నోడు అయినా కానీ బాగా పేల్చిండ్రా అని అందరు కూడా అవురా సూపర్ రా నువ్వు అని చెప్పిరంట. అవుట్ పేల్చిన చిన్నోడిని చూసి అందరు అవురా అన్నారట. ఔషధం తాగిన పెద్ద ఓనికంట పెద్దోనికేమో ఆయనకి ఏదో ఆరోగ్యం బాగలేదంట, ఆయనకి డాక్టర్ వచ్చినాడట, ఆయనకి ఇచ్చినాడట. అది తాగినాక మళ్ళీ మళ్ళీ పడిపోయిందంట. ఔషధం తాగిన పెద్దోడు. ఔషధం అంటే ఏంది? టాబ్లెట్స్, అవునా?
టాబ్లెట్స్.
ఇక్కడ మరి ఔషధం అంటే ఇక్కడ ఆకులతోటి కూడా ఔషధం తయారు చేస్తారు కొంతమంది, ఇది తయారు చేస్తున్నారు, టాబ్లెట్స్ ఉంటాయి. ఔ ఔషధము,
ఔషధము.
ఔషధం అంటే టాబ్లెట్స్, మందులు. ఏ మందు ఏదైనా కావచ్చు, గోళీలు కావచ్చు, లేకపోతే ఆకులతోటి కూడా మందు తయారు చేస్తారు, ఔషధం తయారు చేస్తారు. ఎన్ని వచ్చినాయి ఔ మీద? ఔ ఔ ఔ ఔ 4 వచ్చినాయి కదా. మరి ఇందులో చింతగింజలలో ఔ ఉందా?
దొరుకుతా సార్.
దొరికిందా ఔ? ఔ అనే అక్షరము విద్యార్థులను ఇలా చాలా చింతగింజలు ఉన్నాయి, ఇందులోకి వెళ్ళి ఔ అనే అక్షరాన్ని మరి వెతకమని చెప్పాలి. సరే, ఇక్కడ ఏదో ఒకటి కాడ ఉంటుంది, ఇట్లా వేసుకుంటూ కూడా విద్యార్థులకు ఇలా చూపించుకోవచ్చు. అలాగే ఇందులో ఔ ఉందా?
ఉంది.
ఓ ఔ, ఔ అంటే ఔ అనే సౌండ్, కౌ గౌ చౌ అని ఇట్లా వస్తుంది. ఇక్కడ సరళ పదాల్లో కూడా ఔ అనే అక్షరము తోటి వచ్చే పదాలు ఎన్ని ఉన్నాయి. తర్వాత ఇందులో ఉన్నది ఔ, ఔ అంటే ఔషధం ఉంది కదా, మందులు టాబ్లెట్స్ ఉన్నాయి.
ఉంది.
ఔ అంటే చూడండి ఔ ఏడుంది, ఔ ఔషధము, దానికంటే ముందు ఓ వచ్చింది. ఇక్కడ పదాలను విద్యార్థి వెతకమనడం. ఇక్కడ కూడా చాలా కార్డ్స్ ఉన్నాయి మనకు.
ఉంది.
ఇలా అన్ని కార్డ్స్లోకి వెళ్ళి మరి ఔ అవుటు ఇలాంటివన్నీ మనం వెతకమనడం, లేదా ఇట్లా జేబు పెట్టుకోవడం. తర్వాత నాకు ఈ గేయం ఉంది పుస్తకంలో, ఈ గేయాన్ని పాడించడము. ఇలా అవుతోటి వచ్చిన పదం ఔ టు, టాకో మిస్తే టు అంటే పెద్ద పిల్లలకైతే టాకో మిస్తే టు కూడా ఉందా ఇలా? ఓ డైస్లో కూడా టాకో మిస్తే టు, డాకో మిస్తే డు, గాకో మిస్తే గు, ఇలా గుణింత పదాలను ఇలా డైసు, గుణింత డైస్ ఉన్నాయి. తర్వాత అక్షరాలతోటి కూడా డైస్ ఉన్నాయి. ఈ అక్షరాల డైస్ మీద కూడా విద్యార్థులను మరి వెతకమనడము, ఈ వెతికి వాటిని రాయమనడము ఇలా చేయొచ్చు. ఓకేనా? మరి మీరు చేస్తారా?
ఓకే. చేస్తాం సార్.
ఇలాంటి పెద్ద పెద్ద కార్డ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇట్లా ఉంగరము, ఇలా వేరే పదాలు, పాఠాలు, ఇలా కూడా ఔ అనే పదము ఎక్కడన్నా దొరికితే దాన్ని రాయమనడము, ఇలా చేసుకుంటూ మరి విద్యార్థులతోటి మాట్లాడిస్తూ మరి రాసుకొస్తారు ఈ గేయాన్ని.
రాసుకొస్తాం సార్.
ఓకే, అందరు రాసుకురావాలి. మరి దీంతో వచ్చే పదాలు కూడా రాసుకొస్తారా?
రాసుకొస్తాం సార్.
Very good.